మిత్రులకు నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. ఆగస్టు 29వ తేదీ తెలుగు భాషా దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం. ఆ సందర్భంగా మీ అందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. ఎందుకు ఆగస్టు 29ని మనం జరుపుకుంటున్నాం తెలుగు భాషా దినోత్సవంగా అంటే, తెలుగు భాషను వ్యవహార భాషగా చేయటానికి ఎంతో కృషి చేసిన వారు, పోరాటం చేసిన వారు గిడుగు వెంకట రామమూర్తి పంతులు గారు. ఆయన జన్మదినం ఆగస్టు 29. అందుకని చెప్పి మనం ఆగస్టు 29వ తేదీని తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. గిడుగు రామమూర్తి పంతులు గారు ఒకప్పటి గంజాం జిల్లా, ఇప్పటి శ్రీకాకుళం జిల్లా సమీపంలో ఉన్నటువంటి పర్వతాలపేట గ్రామంలో జన్మించారు. 1880 నుంచి ఆయన 1911 వరకు కూడా పర్లాకిమిడి, ఇప్పుడు ఒడిస్సాలో ఉంది కానీ అప్పుడు ఆ ప్రొవిన్స్లో ఉండేది. అక్కడ ఆయన ఉపాధ్యాయుడిగా పనిచేశారు. ఒక మాటలో మనం చెప్పాలంటే తెలుగు భాషకు సంబంధించినటువంటి ఆధునిక తెలుగు భాషా నిర్మాతల్లో ముఖ్యులు మనకి గురజాడ, అలాగే గిడుగు రామమూర్తి పంతులు గారు, అలాగే వీరేశలింగం పంతులు గారు, వీళ్ళు మనం చెప్పుకుంటాం కదా. ఆయన గొప్పతనం ఏంటంటే ఆయన ఉపాధ్యాయులే కాకుండా చరిత్ర, శాసనాల పరిశోధకులు, వక్త, విద్యావేత్త, ఆధునిక తెలుగు సాహిత్యంలో వైతాళికుడిగా మనం ఆయన్ని చెప్పుకోవచ్చు. గిడుగు రామమూర్తి పంతులు గారు ఆయన 1911 రిటైర్ అయ్యారు. అప్పటి నుంచి కూడా 1938 వరకు కూడా భాష, విద్య, శాసన పరిశోధన, చరిత్ర పరిశోధన ఈ అంశాల మీద కృషి చేశారు. 1936లో ఒక ఆశ్చర్యపోయే సంఘటన ఏమిటంటే, 1936లో అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం పర్లాకిమిడిని ఒరిస్సా ప్రొవిన్స్లో కలిపేసింది. అప్పుడు ఈయన బాధపడ్డారు. తన నిరసనని ఎలా వ్యక్తం చేయాలి, అందుకోసం ఏం చేశారంటే ఆ నిరసనని తెలియజేస్తూ రాజమండ్రిలో సెటిల్ అయిపోయారు, స్థిరపడ్డారు. అంటే 1936లో వస్తే ఆ తర్వాత చివరి 4 సంవత్సరాలు ఆయన రాజమండ్రిలో గడిపారు అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. గిడుగు రామమూర్తి గారు చేసిన మరో గొప్ప కృషి ఏమిటంటే, ఆయన ప్రధానంగా పర్లాకిమిడి ఎక్కువగా గిరిజన ప్రాంతం, అక్కడ సవర జాతి వారు ఎక్కువగా ఉంటారు. వారి కోసం అని చెప్పని వారి స్థితిగతులు చూసి వారికి విద్యాబోధన నేర్పించడం కోసం ఆయన సవర భాష నేర్చుకున్నారు. అలా నేర్చుకోవడం కాకుండా వారి కోసం ఆ పాఠశాల తెరిచారు. దానికి కారణం ఏంటంటే, ఆయన బ్రిటిష్ ప్రభుత్వానికి ఇక్కడ పాఠశాల వీరికి అవసరం ఉంది అని చెప్పి ఒక వినతి పత్రాన్ని సమర్పించిన వెంటనే ఎటువంటి చర్య లేకపోవడంతో ఆయనే ఒక సవర పాఠశాల తెరిచారు. దాంతోపాటుగా ఆయన సవర భాషలో వాచకాలు రాశారు, వారికి వ్యాకరణం రాశారు. ఇంగ్లీష్ సవర భాష సంబంధించినటువంటి ఒక నిఘంటువును కూడా రూపొందించారు. ఇంకోటి ఏంటంటే 1907 ప్రాంతంలో ఆయన పర్లాకిమిడిలో ఉన్నప్పుడే WB Yeats అనేటువంటి ఒక ఇన్స్పెక్టర్ ఒక ఆయన పనిచేస్తున్న స్కూల్కి వచ్చినప్పుడు ఆయన ప్రజలు మాట్లాడే భాషకి పుస్తకాల భాషకి ఇంత తేడా ఉందేమిటి, ఇది నేను అన్ని చోట్ల గమనించాను అని ఆయన చెప్పారు. అది గిడుగు రామ్మూర్తి గారిని ఒక ఆలోచనలో పడేసింది. ఆయన చెప్పిన దాంట్లో నిజం ఉంది కదా, ఈ గ్రాంధిక భాష ప్రజలు మాట్లాడే భాష ఇంత వ్యత్యాసం ఉంది, ప్రజలు మాట్లాడే భాషలోనే పుస్తకాలు ఎందుకు ఉండకూడదు అనేటువంటి ఒక ఆలోచన వచ్చింది. సో దాని మీద అంటే ప్రజలు మాట్లాడే భాష లేదంటే వ్యవహారిక భాషలోనే బోధన జరగాలి, పుస్తకాలు ఉండాలి అని చెప్పి ఆయన ఒక పెద్ద పోరాటమే చేశారు. ఈయన పోరాటాన్ని అంటే ఈయన పోరాటం అంటే బ్రిటిష్ వారికి అర్జీలు పంపించారు. బ్రిటిష్ వాళ్ళు అప్పుడు పరీక్షలు రాసుకోవటంలో కొంత సడలింపు ఇచ్చారు. ఆ సడలింపు చూసినటువంటి పండితులకు ఏమనిపించిందంటే ఇలాగే ఉంటే ఈ గ్రాంధిక భాష కనుమరుగవుతుందని చెప్పని అప్పట్లో జయంతి రామయ్య పంతులు గారు ఆంధ్ర సాహిత్య పరిషత్ను ఏర్పాటు చేశారు. దాంట్లో వేదం వెంకటరాయ శాస్త్రి గారు, వావిలికొలను సుబ్బారావు ఇలాంటి వారందరూ కూడా ఉండేవారు. ఒకసారి 1925లోట ఈ ఆంధ్ర సాహిత్య పరిషత్తు వ్యావహారిక భాష, గ్రాంధిక భాష అంశాల మీద జరిపినటువంటి ఒక చర్చ అనుకోండి. దాంట్లో గిడుగు రామమూర్తి పంతులు గారు 4 గంటల పాటు ఏకధాటిగా మాట్లాడి అసలు మన ప్రాచీన గ్రంథాల్లో కూడా వాడుక భాషే ఉంది అని చెప్పి ఆయన ఉదాహరణతో సహా నిరూపించారట. సో దాని వలన ఒక తీర్మానం ఆంధ్ర సాహిత్య పరిషత్తు చేయాల్సి వచ్చింది అని చెప్పి మనకి తెలుస్తుంది. ఇంకోటి ఏంటంటే ఆయన శాసన పరిశోధన, చరిత్ర పరిశోధన చేశారని చెప్పుకున్నాం కదా. ఆయన పర్వతాలపేట దగ్గరే ఉన్నటువంటి శ్రీముఖ ఆలయంలో అక్కడ శాసనాలు చూసి, ఆ శాసనాలు చూడటమే కాదు దానికి సంబంధించినటువంటి కొన్ని వ్యాసాలు ఆయన ఆంగ్లంలో రాసి ప్రచురించారు. అదొక ప్రత్యేకతగా మనం చెప్పుకోవచ్చు. కొంతకాలం, ఎక్కువ కాలం కాదు కానీ 1-2 సంవత్సరాల పాటు తెలుగు అనేటువంటి ఒక మాసపత్రిక నడిపారు. ఆ మాసపత్రిక ద్వారా అది కూడా వ్యావహారిక భాష గురించే. అయితే ఈయన వ్యవహార భాష ప్రచారం కోసం ఊరూరా తిరిగారు, అదొక ప్రత్యేకత. ఆయన చేసిన ప్రచారానికి కొంతమంది పండితులు ఎలాంటి వారు, చెల్లపిల్ల వెంకట శాస్త్రి గారు, తల్లావజ్జల శివశంకర శాస్త్రి గారు, సరే వీరేశలింగం పంతులు గారు సరళ గ్రాంథకం రాసేవారు. సరళ గ్రాంథకం నుంచి ఆయన కూడా వ్యవహారిక భాషకు వచ్చేసారు. ఆయన పంచాగ్నుల ఆదినారాయణ శాస్త్రి గారు, వజ్జల చిన సీతారామ శాస్త్రి గారు, వీళ్ళందరూ కూడా పండితులు, గ్రాంధిక భాషలో రచనలు చేసిన వారు. వారు కూడా వ్యవహారిక భాషలో రచన చేయటమే సమంజసం అనేటువంటి వాదానికి వచ్చి ఈయనకు ఒత్తాస అంటాం కదా, ఈయనకు ఒత్తాస పలికారు. అంటే ఈయన చెప్పిన దాన్ని సమర్థించారు. ఇక్కడ చెళ్ళపిళ్ళ వారు అన్నటువంటి ఒక మాట మనం గుర్తు చేసుకోవాలి. ఆయన ఏమన్నారంటే, ఏమైనా అభిమానము మిగిలిన ఏ పండితుడైనా కవి అయినా తన బిరుదులు పతకాలు అన్నీ రామ్మూర్తి పంతులు గారికి దోసిలొగ్గి సమర్పించుకుని మళ్ళీ ఆయన అనుగ్రహించి ఇస్తే పుచ్చుకోవాల్సిందే అనేటువంటి ఒక ఘాటైనటువంటి వ్యాఖ్య చేశారు. అంటే చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారి చివరి చివరిలో అంత గౌరవం రామ్మూర్తి పంతులు గారు అంటే కలిగింది. అలాగే గ్రాంధిక రచన చేసినటువంటి విశ్వనాథ సత్యనారాయణ గారు కూడా ఏమన్నారంటే, రామ్మూర్తి పంతులు వాదాన్ని అర్థం చేసుకోక దురర్థం కలిగించి తెలుగు వాళ్ళు ఎంతో నష్టపోయారు అని చెప్పి ఆయన కూడా పేర్కొనడం ఒక విశేషం అనిపిస్తుంది. ఆంధ్ర సాహిత్య పరిషత్తు కూడా తర్వాత కాలంలో తను ఏదైతే గ్రాంధిక భాషను చెప్తూ వచ్చిందో దాని నుంచి వైదొలగటం బహుశా గిడుగు రామమూర్తి పంతులు గారు సాధించిన విజయంగా మనం చెప్పుకోవచ్చు. ఆయనకి చేసినటువంటి ఒక సేవలు అనుకుందాం పోనీ. 1913లో రావు సాహెబ్ బిరుదు ఇచ్చారు. 1931లో కైసర్ ఈ హింద్ అనేటువంటి బిరుదు ఇచ్చారు. 1937లో ఆంధ్ర కళా విశ్వ పరిషత్తు ఆయనకి కళాప్రపన్న కూడా ఇచ్చింది. చివరిగా ఒక మాట చెప్పి ముగిస్తాను. అదేమిటంటే, పులిదండి మహేశ్వర్ అనేటువంటి ఒక కవి, ఈయన చేసినటువంటి కృషి గురించి నాలుగు మాటలు చెప్పి ఆయన ఒక చమత్కారమైన పద్యం చెప్పాడు. గ్రాంధికము నెత్తిన పిడుగు గిడుగు, వ్యవహార భాషోద్యమ స్థాపక ఘనుడు గిడుగు, తేట తేనియల తెల్లని పాలమీగడ గిడుగు, కూరి తెలుగు భాషకు గొడుగు గిడుగు. ఇది ఆయన చెప్పినటువంటి ఒక పద్యం, చమత్కార పద్యం. ఇవన్నీ మనం చెప్పుకుంటున్నా సరే, ఇవాళ తెలుగు భాషా దినోత్సవం చేసుకుంటున్నాము సరే, ఎంతమంది తల్లిదండ్రులు ముఖ్యంగా పిల్లలకు మాతృభాష అంటే మన తెలుగు భాష అవసరాన్ని, మన తెలుగు భాష ఎంత గొప్పదో తెలియచెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు? ఇది ఆగస్టు 29వ తేదీ తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా ముఖ్యంగా తల్లిదండ్రులు ఈ ప్రశ్న వేసుకొని తమ పిల్లలకు తెలుగు మాట్లాడటమే కాదు, రాయటము, చదివించటం కూడా అలవాటు చేయాలి. కేవలం ఒక ద్వితీయ భాషగా కాకుండా తెలుగు భాషలో వచ్చేటువంటి సాహిత్యం చదివేటువంటి ప్రయత్నం తల్లిదండ్రులు చేస్తేనే అది సాధ్యమవుతుంది. అంటే ముందుగా తల్లిదండ్రులు తెలుగు పుస్తకాలు విరివిగా చదవాలి. తెలుగు భాషా దినోత్సవం నాడు ఒక్కసారి తెలుగును మళ్ళీ మనం మరోసారి నేర్చుకుందాం, మన పిల్లలకు నేర్పుదాం అనేటువంటి ఒక ప్రతిజ్ఞ పూనుతూ సెలవు తీసుకుంటాను మీ దగ్గర నుంచి. మరొక్కసారి తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.